రేవంత్ రెడ్డి కేసీఆర్ వీణావాణిలాగా అవిభక్త కవలలని, ఆయన ఒకటి మాట్లాడితే రేవంత్ రెడ్డి రెండు మాట్లాడతారని మెదక్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. బీజేపీ జిల్లా కార్యాలయంలోని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూటా మాటలు మాట్లాడడం అంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే రెండు ఆకులు ఎక్కువే చదువుకున్నారని ధ్వజమెత్తారు. కేసీఆర్ నూరు అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి వెయ్యి అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చాడన్నారు. రెండు రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా దేశంలో సర్జికల్ స్ట్రైక్ బీసీ, ఎస్సీ, ఎస్టీల మీద జరగబోతోందని ప్రచారం చేస్తున్నాడని, అందులో వాస్తవం లేదన్నారు. సాక్షాత్తు రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మళ్లీ పుట్టి వచ్చిన రాజ్యాంగాన్ని మార్చడం కుదరదు అన్నారు. రాజ్యాంగ సవరణ జరుగుతుంది తప్ప రాజ్యాంగం మార్చడం జరగదని చాలా స్పష్టంగా పది సంవత్సరాల అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ చెప్పారన్నారు. భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు వస్తాయన్నారు.
ఉద్దేశపూర్వకంగా మా మీద ఒక దుష్ప్రచారాన్ని ప్రారంభించినాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. దాన్ని కొంతమంది ఉద్దేశపూర్వకంగా దానికి ఎక్కువ విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కల్పిస్తా ఉన్నారు. రెండు రోజులుగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తనకు వత్తాసు పలికేటువంటి కొంతమంది మీడియా మిత్రులతో కలిసి దేశంలో ఏదో సర్జికల్ స్ట్రైక్ జరగబోతుందని, అది బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద సర్జికల్ స్ట్రైక్ అని పెద్ద పెద్ద పదాలు మాట్లాడుతూ ఉన్నారు. సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మళ్లీ పుట్టొచ్చి రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటే కూడా రాజ్యాంగ సవరణ జరుగుతుంది తప్ప రాజ్యాంగాన్ని మార్చ మార్చడం అనేది జరగదని చెప్పి చాలా స్పష్టంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టొస్తే కూడా రాజ్యాంగాన్ని మార్చలేమని ఈ దేశాన్ని గత పది సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పింది. అయినా రేవంత్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా నాలుగు ఓట్ల కోసం రోజు అన్ని దినపత్రికలలో ఫస్ట్ పేజీలలో వచ్చే రీతి లోపల బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల మీద సర్జికల్ స్ట్రైక్ జరుగుతుంది, రాజ్యాంగాన్ని మార్చేస్తుంది, భారతీయ జనతా పార్టీకి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్తున్నాడు.
రేవంత్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీకి నాలుగు వందల సీట్లు వస్తాయి. గత పదేళ్ల నుంచి రాజ్యాంగాన్ని మార్చలేదు. భవిష్యత్తు లోపల కూడా రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ రద్దు చేయదు. సవరణల విషయానికి వస్తే నీకు తెలియదేమో మిత్రమా, నీకు రాసిచ్చిన వాళ్ళకి తెలియదేమో, ఇప్పటికీ నూట ఆరు సార్లు ఈ దేశ రాజ్యాంగానికి సవరణలు జరిగినాయి. ఆ సవరణలలో మీ కాంగ్రెస్ పార్టీయే మెజార్టీ సార్లు ఈ దేశ రాజ్యాంగాన్ని సవరించిందనే విషయం మీరు తెలుసుకుంటే బాగుంటుంది. ఆఖరికి మీరు చెప్తున్నటువంటి మైనార్టీలకు ఏదో ఇబ్బంది అవుతుందని మాట్లాడుతున్నటువంటి మైనార్టీల అంశం కానీ, సెక్యులరిజం అనేటువంటి పదాన్ని కానీ, భారత రాజ్యాంగాన్ని రాసిన బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో సెక్యులరిజం అనే పదాన్ని పెట్టలేదు. దాన్ని భారత రాజ్యాంగానికి నలభై రెండవసారి సవరణ చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చి పెట్టినటువంటి అంశం సెక్యులరిజం అనేటువంటి పదం.